మొంథా తీరం దాటింది. ఆంధ్రప్రదేశ్కు అపారమైనటువంటి నష్టాన్ని మిగిల్చింది. తుపాను తీరాన్ని తాకింది, కానీ ఆంధ్రప్రదేశ్పై తీరంపై విరుచుకుపడింది. విపరీతమైనటువంటి గాలులు, వర్షం, దాదాపు గంటకు 110 కిలోమీటర్ల వేగంతో గాలులు, వర్షాలు కురిశాయి. విశాఖ, శ్రీకాకుళం జిల్లాల్లో భయంకరమైనటువంటి దృశ్యాలు ఆవిష్కృతమయ్యాయి. ఎక్కడ చూసినా కూడా చెట్లు విరిగిపోయినటువంటి పరిస్థితి, పొలాలు నష్టపోయేటటువంటి స్థితి కూడా కనిపిస్తుంది. 321 డ్రోన్లు, 3.6 కోట్ల మందికి మొబైల్ మెసేజ్లు పంపించింది ప్రభుత్వం. రైల్వే సర్వీసులు రద్దయ్యాయి, పత్తి పంటలు మునిగిపోయాయి. ఇలా అపారమైనటువంటి నష్టాన్ని, మామూలు నష్టాన్ని కాదు, అపారమైనటువంటి నష్టాన్ని సృష్టించింది. వరి పంటలు ఒరిగిపోయాయి, పత్తి పంట నాశనమైపోయింది. మొత్తానికి ఎటు చూసినా కూడా రోడ్లు కొన్ని చోట్ల తెగిపడిపోయాయి. విపరీతమైనటువంటి నష్టాన్ని మిగిల్చిన ముంత శిథిలాలను ఎత్తిపోసుకోవడానికి ప్రభుత్వానికి ఇంకా 10 రోజులు టైం పట్టేటటువంటి అవకాశం ఉంది. కానీ ఈలోపే తిరిగి సాయంత్రం లోపు భూమిపై ఎలాంటి తీరాన్ని తాకిన మొంత భూమిపై ఎలాంటి విధ్వంసం సృష్టిస్తుంది అనేటటువంటి భయం ఇంకా ఉంది.